హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఎల్లాక మా సపారం కూలిందని బాధపడాలో, మా ఇంటికి కరెంట్ సప్లై ఆగిపోయిందని బాధపడాలో అర్థమవుతలేదండి. ఎందుకనంటే అసలే సపారం కూలిన బాధలో ఉన్నాం, కానీ ఇంకా మా దరిద్రం ఏంటంటే కరెంట్ సప్లై ఇంకా లేదు. గాలి వచ్చి చెట్టు కరెంట్ వైర్ మీద పడి మొత్తం అనేది వైర్ మొత్తం తెగిపోయింది. చూస్తున్నారు కదా అండి వీడియోలో, అలా అయిపోయింది. అన్న వాళ్ళు ఉండి మొత్తం చెట్టును అయితే తీసేస్తుర్రు, వైర్ని చెట్టును సపరేట్ చేస్తున్నారు. చూడండి, మా ఇంటికి వచ్చే వైర్ అయితే తెగిపోయిందండి, చూస్తున్నారు కదా మీరు. చాలా అంటే చాలా బాధగా ఉందండి, చూస్తున్నారు కదా. చూడండి అండి, కరెంట్ సప్లై కానీ ఆగిపోయింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇలాగ సపారం కూలిపోయింది, ఇప్పుడేమో కరెంట్ సప్లై ఆగిపోయింది. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందో ఏమో అర్థం కావడం లేదండి. Thank you for watching. Bye bye.